హైదరాబాద్లో ఈ నెల పదిహేనవ తేదీన ఎలాంటి ముందస్తు నోటీసులు ఇవ్వకుండా పోలీసులు సాక్షి దినపత్రిక ప్రధాన కార్యాలయంలోకి చొరబడి పత్రికా స్వేచ్ఛను హరించేలా హడావిడి చేయటంతో పాటు న్యూస్కు సంబంధించిన సోర్స్, ఇతర వివరాలను ఇవ్వాలంటూ ఎడిటర్ are Dhananjaya రెడ్డికి నోటీసులు ఇవ్వటం పత్రికా స్వేచ్ఛను హరించటమేనని Sakshi Tenali R C incharge B L Narayana అన్నారు. సాక్షి దినపత్రిక విలేకరులపై పోలీసులు చేసిన చేస్తున్న ప్రజాస్వామ్య వ్యతిరేక విధానంపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని తహసీల్దార్ కెవి గోపాలకృష్ణకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా బిఎల్ నారాయణ మాట్లాడుతూ హైదరాబాద్కి ముందు ఈ నెల పన్నెండవ తేదీన విజయవాడ సాక్షి కార్యాలయానికి తెల్లవారుజామున పోలీసులు చేరుకుని హడావిడి చేశారని చెప్పారు. కార్యాలయ తాళాలు తెరవకముందే అక్కడకు వచ్చి నోటీసులు తీసుకోవాలని సిబ్బందిని వేధించారని, వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగించడంతో పాటు సమాజంలో పరువు ప్రతిష్టలకు విఘాతం కలిగించే రీతిలో పోలీసులు వ్యవహరించారని అన్నారు. అవినీతి అక్రమాలను వెలికి తీయటంతో పాటు ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించే ప్రక్రియలో భాగస్వాములు అవుతున్నందున పత్రికా రంగంపై దాడి చేయటం ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టుగా భావిస్తున్నామని నారాయణ పేర్కొన్నారు. సాక్షి మీడియాను అణగదొక్కే ప్రక్రియలో భాగంగా సాక్షి కార్యాలయంలోకి పోలీసులు ప్రవేశించి నోటీసులిచ్చి తక్షణమే సమాధానాలు ఇవ్వాలంటూ ఎడిటర్ ధనుంజయ రెడ్డిని ఇబ్బందులకు గురిచేయటం, కూటమి ప్రభుత్వం తీసుకునే ప్రజా వ్యతిరేక చర్యలను ఎవరూ ప్రశ్నించరాదనే నిరంకుశ ధోరణితో కుట్రపూరితంగా సాక్షి కార్యాలయాల్లో తనిఖీలు వరుసగా ఎడిటర్లకు నోటీసులు అందిస్తున్నారని బిఎల్ నారాయణ అన్నారు. రాష్ట్ర మానవ హక్కుల ఉపాధ్యక్షులు జిఎస్ నాగేశ్వరరావు మాట్లాడుతూ భవిష్యత్తులో ఒకటి రెండు మినహా మొత్తం మీడియాపై ఇవే దాడులు, ఇవే ఆంక్షలు, ఇలాంటి బెదిరింపులు కొనసాగే పరిస్థితి కూటమి ప్రభుత్వంలో కనిపిస్తోందని అన్నారు. ప్రజాస్వామ్యంలో నాలుగో స్తంభమైన మీడియా పరిరక్షణకు, పత్రికా స్వేచ్ఛకు రక్షణ కల్పించాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పత్రికా మీడియా విలేకరులు తోట శ్రీనివాస్, నవీన్, సుధీర్, ఆర్కే మార్కండేయులు, బొల్లిముంత కృష్ణ, సునీల్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. నేను Sakshi Tenali R C incharge B L Narayana నా పేరు. ప్రధానంగా ఈరోజు మేము మండల తహసీల్దార్ గారు కేవీ గోపాలకృష్ణ గారికి సాక్షి కార్యాలయాలపై పోలీసుల తనిఖీలు, విలేకరులపై అక్రమ కేసులు, ఎడిటర్ ధనంజయ రెడ్డితో సహా రకరకాలుగా కేసులు పెట్టి జరుగుతున్న వేధింపులపై వేధింపుల పత్రికా స్వేచ్ఛపై దాడి చేయటమేనని చెప్తూ వీటి నుంచి రక్షణ కల్పించాలని కోరుతూ వినతిపత్రం సమర్పించాము. నెల పదిహేనవ తేదీన సాక్షి హైదరాబాద్ కార్యాలయంలోకి పోలీసులు అధికారులు వెళ్ళి అక్కడ కొన్ని వార్తలకు సంబంధించి న్యూస్ సోర్స్ ఇవ్వాలని, ప్రింట్ కాపీ ఇవ్వాలని, వార్తలు రాసింది ఎవరు అని ఆ సమాచారాన్ని ముందస్తు నోటీసు లేకుండానే ఇవ్వాలంటూ ఎడిటర్ గారిని ఇబ్బందులు గురి చేశారు. దాని మీద మళ్ళీ నోటీసులు కూడా ఇచ్చారు. అంతకుముందు పన్నెండవ తారీఖున విజయవాడ కార్యాలయంలో కూడా అలానే హడావుడి చేశారనమాట. మొత్తం ఈ నకిలీ మద్యం రాకెట్ మీద రాస్తున్న కథనాలతో కూటమి ప్రభుత్వం జీర్ణించుకోలేకపోతుందని, ఆ క్రమంలోనే పోలీసుల దాడులు ఇట్లా జరుగుతున్నాయి అనేది మాకు భయభ్రాంతులు, సాక్షి విలేకరులను భయభ్రాంతులు చేయాలనే ఉద్దేశంతో ఇలా జరుగుతున్నాయనేది మాకు అనిపిస్తూ ఉంది. కాబట్టి వీటి నుంచి మాకు రక్షణ కల్పించాలని చెప్పి.
నా పేరు జిఎస్ నాగేశ్వరరావు, మానవ హక్కుల వేదిక రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ప్రజాస్వామ్యంలో నాలుగో స్తంభం అని చెప్పబడుతున్నటువంటి పత్రికల మీదే దాడికి తెగించారంటే ఎంతో కొంత నోరున్న సెక్షను, ఎంతో కొంత గళం విప్పగలిగిన సెక్షను పత్రికా ప్రపంచం. అటువంటి పత్రికా విలేకరుల మీదే, జర్నలిస్టుల మీదే దాడులు చేస్తున్నారంటే నోరు విప్పలేని, గళం విప్పలేని అట్టడుగు ప్రజల పట్ల ఇంకెంత దుర్మార్గంగా వ్యవహరిస్తారు. అధికారంలో ఉండాలి ఎవరైనా సరే అధికారాన్ని ప్రశ్నిస్తే సహించలేరు. అది వాళ్ళకి ఆమోదం కా ఆమోదయోగ్యం కానీ కథనాలను ఎవడైనా వెలుగులోకి తెచ్చినా కానీ సహించలేరు. దాడులు జరుగుతాయి. ఎవరుండా చంద్రబాబు ఉండా జరుగుతాయి, జగన్మోహన్ రెడ్డి ఉండా జరుగుతాయి, రేపు ఇంకొకరు బీజేపీ వాళ్ళు వచ్చినా కానీ జరుగుతూ ఉంటాయి. ఈ ఈ ఇటువంటి దాడుల్ని తీవ్రంగా ఖండించి ప్రతిఘటించకపోతే సుప్రీంకోర్టు న్యాయమూర్తి మీద బూట్లు విసిరే స్థాయికి వచ్చినా కానీ పౌర సమాజం తగినంత స్ప పౌర సమాజం నుంచి తగినంత స్పందన లేని విషయాన్ని కూడా మనం చూస్తున్నాం. ఇవాళ సాక్షి పేపర్లోనేనట్టుంది మెయిన్ హెడ్డింగు హైకోర్టు పోలీసులు ఎట్లా మందలించిందో వివరంగా వచ్చింది.